నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. pakistan ఎప్పుడు భారతదేశంతో పెట్టుకున్నా, భారతదేశానికి pakistan కి war జరిగినా ఎక్కువగా నష్టపోయేది pakistan. ఇది మరోసారి రుజువైంది. ఎందుకంటే 1971 ఇండో పాక్ war తర్వాత ఈస్ట్ pakistan గా ఉన్నటువంటి బంగ్లాదేశ్, మీరు ఎక్కడో pakistan, ఇక్కడ ఈస్ట్ pakistan మధ్యలో india, ఇక్కడ పక్కన pakistan, ఎక్కడో ఉండి మమ్మల్ని పరిపాలించేది ఏంది, మాకు సపరేట్ దేశం కావాలని బంగ్లాదేశ్ కొట్లాడి బంగ్లాదేశ్ ఒక ప్రత్యేక దేశంగా ఏర్పడింది. సేమ్ సీన్ రిపీట్ అయింది బలూచిస్తాన్. ఏ దేశంలోనైనా అంతర్గతంగా పోర్లు ఉంటాయి, నిరసన కార్యక్రమాలు ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు, తెగలు, రకరకాల తెగల చెందినటువంటి ప్రజలు ఏదో ఒక నిరసన కార్యక్రమం చేపడుతుంటారు. అలాంటి పరిస్థితి బలూచిస్తాన్ ఎప్పటి నుంచి ఉంది. pakistan లోని బలూచిస్తాన్ ప్రజలు ఎప్పటి నుంచో తమ దేశంలో ఉన్నటువంటి, pakistan లో ఉన్నప్పటికీ కూడా తమ ప్రాంతానికి చెందినటువంటి వనరులను, రిసోర్సెస్ని, రాజకీయ ఆధిపత్యం కూడా, అంటే ఒకవైపు తమ వనరులను దోచుకొని తమకు ఎలాంటి అవకాశం ఇవ్వకుండా రాజకీయంగా కూడా తొక్కేస్తున్నారు బలూచిస్తాన్ ప్రజలను. మా సొమ్ములు వాడుకొని మీరు పెత్తనం ఏంది అని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో ఇంటర్నల్గా నిరసన చేస్తున్నారు. కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తారు. సీన్ కట్ చేస్తే pakistan bharath యుద్ధ సమయంలో ఒకవైపు bharath దాడి చేస్తుంటే మరోవైపు బలూచిస్తాన్ ప్రజలు కూడా pakistan పై దాడి చేస్తున్నారు. pakistan మిలిటరీ వెహికల్స్ వెళ్తుంటే పేల్చేస్తున్నారు, తమ నిరసన చూపిస్తున్నారు. మొత్తానికి ఈరోజు బలూచిస్తాన్ ఒక ప్రత్యేక రాష్ట్రంగా వాళ్ళకు వాళ్ళే ప్రకటించేసుకున్నారు. చాలామంది కవులు, కళాకారులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఒక స్టాండ్ బై ఉండి pakistan కి సంబంధించి pakistan మరో ముక్క అయింది, బలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా ఆ దేశ ప్రజలు ప్రకటించేసుకున్నారు. ఇప్పుడు బలూచిస్తాన్ ఒక స్వతంత్ర దేశం. దీనికి సంబంధించి ఆ దేశానికి సంబంధించినటువంటి ఒక జెండాని, ఆ దేశ జాతీయ గీతాన్ని కూడా వాళ్ళు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నారు, రిలీజ్ చేసినారు. పైగా విదేశాలకు ఒక పిలుపుని కూడా ఇచ్చింది, మా బలూచిస్తాన్లో ఎంబసీలు కూడా మీరు ఏర్పాటు చేసుకోండి, విదేశీ ఎంబసీలు ఉంటాయి కదా, ఆ ఎంబసీలు కూడా ఏర్పాటు చేసుకోవాలని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇక ఇక్కడ సంబంధించి pakistan కి చెందినటువంటి మహిళ చాలా హ్యాపీగా ఉంది. సో దీనికి సంబంధించి మనం చూస్తున్నాం. సో వాళ్ళ pakistan బలూచిస్తాన్కి సంబంధించి ఆ జెండాని వాళ్ళు పట్టుకొని, అంటే pakistan బలూచిస్తాన్, ఇది కేవలం బలూచిస్తాన్కి సంబంధించినటువంటి ఫ్లాగ్, ఆ ఫ్లాగ్ని పట్టుకొని ఆమె నిరసన కార్యక్రమం చేస్తోంది. చూద్దాం ఒకసారి వార్త. pakistan లోని పశ్చిమ ప్రాంతంలో ఉన్న ఒక ప్రావిన్స్ బలూచిస్తాన్ దీర్ఘకాలంగా స్వతంత్ర ఉద్యమాలకు కేంద్ర బిందువుగా ఉంది. పాక్ తమను ఎదగకుండా చేస్తుందని అక్కడి ప్రాంత ప్రజల వాదన. తమ సహజ వనరుల దోపిడీ, చెప్పినాం కదా రిసోర్సెస్, రాజకీయ హక్కుల కొరత విధిస్తుందని బులుచ్ తెగలు వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక pakistan సైన్యం చేస్తున్న అణచివేతలపై ఆరోపణలు చేస్తూ స్వతంత్రం కోసం దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు. బిఎల్ఏ అనగా బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఈ ఉద్యమంలో ప్రముఖ సాయుధ సంస్థగా ఉంది. ఇది pakistan సైన్యం మౌలిక సదుపాయాలపై దాడులు చేస్తూ స్వతంత్ర బలూచిస్తాన్ కోసం పోరాడుతోంది. ఈ క్రమంలోనే నేడు స్వతంత్ర దేశంగా అవతరించినట్లు స్వయంగా ప్రకటించుకుంది. సో ఇది చాలా రిపబ్లిక్గా మేము స్వతంత్ర దేశం ఇది అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళు ఇలాంటి ఒక యుద్ధ వాతావరణంలో వాళ్ళు ప్రకటించుకోవడం నిజంగా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ర్యాలీలు అవన్నీ కూడా తీస్తున్నారు. ఇక విదేశీ ఎంబసీల ఏర్పాటుకు విన్నతి. బలూచిస్తాన్ స్వతంత్రం వచ్చినట్టుగా ప్రకటించడమే కాదు, దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసుకొని బలూచిస్తాన్ అనౌన్స్ చేయడం గమనార్హం. వాళ్ళు ముందే ప్రిపేర్ అయినారు. కొంతమంది ఏం ప్రిపేర్ కారు, ఏదో ఒకటి అయిన తర్వాత అప్పుడు ఆలోచిస్తారు. కానీ వాళ్ళు ముందే ప్రీ ప్లాన్డ్ అంటారు కదా, ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు. ఒకసారి చూడరు వార్త ఇక్కడ. ప్రభుత్వం, పార్లమెంటు ఇతరత్ర అన్నిటికీ రెడీ అంటూ పాక్ షాకింగ్ న్యూస్ చెప్పింది. ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటాం, మా పార్లమెంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంటాము, పాలన రాజ్యాంగము, క్వెటాలో కొత్త పార్లమెంట్ భవనం, నూతన ప్రభుత్వ ఏర్పాటుకు తాము కసరత్తు చేస్తున్నామని వెల్లడించింది. కొత్త పార్లమెంటు జాతీయ చిహ్నానికి సంబంధించినటువంటి ఫోటోలతో పాటు జాతీయ గీతానికి సంబంధించిన వీడియోను కూడా బలూచిస్తాన్ రిలీజ్ చేసింది. అలాగే అంతే స్పీడ్తో తమ నూతన దేశానికి వచ్చేందుకు విదేశాలకు సైతం ఆహ్వానం పంపింది. bharath సహా ఇతర దేశాలు తమ బలూచిస్తాన్ దేశంలో ఎంబసీలు ఏర్పాటు చేసుకోవాలని బలూచిస్తాన్ కోరింది. ఇక పార్లమెంటు భవనము, నూతన ప్రభుత్వం ఏర్పాటుకు తాము కసరత్తు చేస్తున్నామని కొత్త పార్లమెంటు జాతీయ చిహ్నానికి సంబంధించిన ఫోటోలతో పాటు జాతీయ గీతాన్ని కూడా రెడీ చేసి పెట్టుకుంది. ఇది బలూచిస్తాన్ ప్రజలు ప్రీ ప్లాన్డ్గా వాళ్ళు కావాలనుకున్నారు, అయ్యింది. అయితే అవుతుంది వారు pakistan ఏమన్నా కానీ బలూచిస్తాన్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇక జెండాకు సంబంధించినటువంటి ఒక చిహ్నం ఇదే ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక రాజ్యాంగం ఏర్పాటు చేసుకుంటారు. మొత్తానికి కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, పార్లమెంటరీ వ్యవస్థ, ఎంబసీలు, జాతీయ గీతం, జాతీయ జెండా మొత్తం కూడా బలూచిస్తాన్ ఇప్పటి నుంచి బలూచిస్తాన్ చాలా రోజుల నుంచి ఉద్యమం నడుస్తుంది. pakistan కి సంబంధించిన మీడియాను ఫాలో అయితే బలూచిస్తాన్ అప్డేట్స్ ఉంటాయి. చాలా వరకు బలూచిస్తాన్ వాళ్ళు నిరసన కోరుతున్నారు కదా, అయ్యే అవకాశం ఉంటుందో ఉండదో అనుకున్నారు. మొత్తానికి బలూచిస్తాన్ ఒక ప్రత్యేక దేశంగా అయితే ఏర్పడింది. ఇది షాకింగ్ న్యూస్ pakistan కి అయితే.